ఫ్రెండ్స్, బియ్యం ఆరేస్తున్నాం ఫ్రెండ్స్. చెక్కలు చేద్దామనేసి, చెక్కలు చేద్దామని ఆరేస్తున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్.
Full video.
పక్కన ఆపుకో.
పాలైన వచ్చింది.
పో పో. పోదాం. పక్కన ఆపుకో. చెక్కలు చేద్దామనేసి చేస్తున్నా ఫ్రెండ్స్.
ఎన్నిసార్లు చెప్తావు? ఎన్నిసార్లు చెప్తావు?
ఏం కాదులే. బాబు స్కూల్ సెలవులు ఇచ్చారు కదా, కొంచెం చెక్కలు చేద్దాం మమ్మీ, చేయి మమ్మీ అంటే చేద్దామనేసి చేస్తున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో పెడతా ఫ్రెండ్స్, ఫుల్ వీడియో పెడతా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, బెల్లం అయితే ఇట్లా కొట్టుకోవాలండి. మొత్తం 2 కేజీలు బెల్లం తీసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, బెల్లం అయితే అంతా దంచుకొని నలగొట్టుకొని సెరవలు అయితే వేసుకున్నాము. తర్వాత దీంట్లో వాటర్ వేసుకోవాలి. వేస్తున్నామా? ఒక గ్లాస్ నిండా వేసుకోవాలి.
ఇంకా సగం పోయలేదు, తీసుకున్నాం.
ఒక గ్లాస్ వేసి మళ్ళీ కొన్ని సగం వేస్తున్నాము. మళ్ళీ ఎక్కువ పాకు వస్తే పక్కన పెట్టుకుందాం, పిండి చూసుకొని. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా కలుపుకోవాలి బెల్లం కరిగేదాకా. మొత్తం బాగా ఉడకాలి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది మాత్రం కొబ్బరి యాలక్కాయల పొడి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అంతలో పాకు వచ్చే లోపల దాంట్లో వేసుకుంటాం. మళ్ళీ మళ్ళీ వేసుకోవాలి. పాకు రెడీ అయిన తర్వాత బియ్యం పిండి ఎందు చూడండి ఫ్రెండ్స్, బియ్యం పిండి 2 పళ్ళు బియ్యం పిండి తీసుకున్నాము. మిల్లు పోయి పట్టించుకొని వచ్చినాం. ఉదయాన్నే నానబెట్టి, రాత్రి నానబెట్టినాం. నైట్ నానబెట్టి ఉదయాన్నే ఆరబెట్టుకోవాలి. కొంచెం తడిగి ఉన్నప్పుడు ఆరబెట్టుకొని తీసేసుకొని మిల్లుకేసి రావాలి. పిండి అయితే రెడీ అయింది. పాకు రెడీ అయ్యేసరికి చూడండి ఫ్రెండ్స్, ఇలా తిప్పుకుంటా ఉండాలి. పాకు వచ్చేసరికి ఇట్లా పళ్ళెంలో నీళ్ళు పోసుకొని చూసుకోవాలి పాకు వచ్చిందా లేదా అనేసి.
ఇంత చూడు.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తిప్పుకోవాలి. పాక అయితే వచ్చింది. చేదేమో అట్లా వేసుకోవాలి కింద. అది ఉంట అయితే ఉంట లెక్క అయితే పాకు వచ్చినట్టు. ఉంట చుడుతుంది చూడండి మా అమ్మ. అట్లా చూసుకోవాలి మనము, మళ్ళీ ముదురు పాకు అవుతుంది. ఇంకా రాలేదా? అట్లా చూసుకోవాలి. అంత అట్లా కింద వేసింది చూడండి ప్లేట్లోనే చేది చూడండి, ఇది వచ్చినట్టు పాకు ఇట్లా ముద్ద అవ్వాలి మనకు చేతిలో. చూడండి,
ఖర్చుకొచ్చింది ఎట్టట బీవి.
ఏం లేదు.
ఇంకొకరు.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఇట్లా ముద్ద అవుతుందో లేదో చూసుకోవాలి మనం. ఇట్లా అవుతుంది చూడండి చేయికి ఇట్లా. ఇప్పుడైతే పాక అయితే రెడీ అయిపోయింది. పాకు వచ్చింది, పిండి వేసుకుందాము. అదేది నువ్వు తీసుకొచ్చిన కూడా
సరిపోయినా?
కొబ్బరి పొడి ఇవన్నీ వేస్తాను చూడండి. కొబ్బరి పొడి, యాలకల పొడి మిక్సీ పట్టి పిండిలో వేసేస్తున్నాం. ఇంకా కలబెట్టుకోవాలి ఈ విధంగా, ఇట్లా కలబెట్టుకోవాలి. మొత్తం ఉంట చుట్టకుండా, ఉంట కట్టకుండా ఈ విధంగా తొందర తొందర ఫాస్ట్గా కలుపుకోవాలి. మళ్ళీ పాకు సరిపోకుంటే బెల్లం పాకు పక్కన ఉంది కదా, అది మళ్ళీ వేసుకోవడము. ముందుగానే కొంచెం తీసి పెట్టుకోవాలి పక్కన, సరిపోకుండా మళ్ళీ ఎక్కువ అవుతుందేమని. అది కూడా వేస్తుంది,
వేస్తాను. ఇది ముందు ఇది గెలుకు.
పక్కన ఆఫ్ చేస్తుంది మళ్ళీ.
స్టార్ట్.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఈ విధంగా వచ్చేసింది బాగా.
స్టార్ట్.
కొంచెం చూడండి ఫ్రెండ్స్, పాకైతే రెడీ అయిపోయింది. మొత్తం పిండి అంతా కలిపి పెట్టుకున్నాము. ఇప్పుడు నూనె పెట్టుకొని నూనెలు వేసుకోవడమే. మూత పెట్టేసుకున్నాం, మళ్ళీ ఆరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, కడాయి అయితే పెట్టుకున్నా, నూనె అయితే వేస్తున్నా. సన్ఫ్లవర్ ఆయిలే వాడేది మేము. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ముందు వేసా, కొంచెం కాగింది లేదు, కాగింది, ఇప్పుడు వేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కాల్చుకోవాలి. కలర్ రెడ్ కలర్ వచ్చేటట్టు చూసుకోవాలి.